Madhusudhan Gutti ఛానల్కు స్వాగతం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ఆదరిస్తారని ఆశిస్తున్నాను. దేశంలో లక్షలాది మందిని చం సామూహికంగా చంపడానికి హైదరాబాదుకు చెందిన ఒక డాక్టర్ మెహ్నుద్దీన్ తన ఇంట్లోనే సొంతంగా రెసిన్ అనే విష పదార్థాన్ని తయారు చేశాడు. ఈ మెహియుద్దీన్ సామూహిక విష ప్రయోగానికి ప్రణాళిక రచించాడు అని గుజరాత్కు చెందిన యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఏటీఎస్ ఈ కుట్రను ఛేదించారు. వారి దర్యాప్తులో అత్యంత దిగ్భ్రాంతికరమైన వార్త బయటకు వచ్చింది. ఈ విషాన్ని అతని ఇంట్లోనే దాదాపు నలభై కేజీల విషము దొరికిందట. ప్రజలు తాగే మంచినీళ్లలోనూ దేవాలయాల ప్రసాదాలలో ఈ విషాన్ని కలిపి సామూహిక విషప్రయోగానికి ప్రణాళిక రచించాడు అనేసి వారి దర్యాప్తులో వెల్లడయింది. వీరంతా వైట్ కాలర్ టెర్రరిస్టులు. మరి వీరంతా విద్యావంతులే, డాక్టర్ల చదువులు చదివారంట. మరి ఈ గ్యాంగ్లో ఉన్న వారందరూ విద్యావంతులు, ప్రజల ప్రాణాలను కాపాడవలసిన డాక్టర్లు. మరి వీరు మతోన్మాదులు. ఈ మతోన్మాదముతో భారతీయులపై పగ ద్వేషము పెంచుకునేసి సాధ్యమైనంత వరకు సామూహికంగా కానీ లక్షల సంఖ్యలో భారతీయులను చంపడానికి కుట్ర పన్నారు అన్నప్పుడు వీళ్ళని ఏమనాలి? విదేశీ టెర్రరిస్టులే అనాలి కదా. ఈ దేశంలోనే ఉంటూ ఇక్కడి గాలి పీలుస్తూ ఇక్కడే తిండి తింటూ ఇక్కడి నీళ్ళే తాగుతూ ఈ దేశానికే ద్రోహము తలపెట్టిన వారు విదేశీ టెర్రరిస్టులే వీళ్ళు. మరి అదే భారతీయులయ్యుండి ఇక్కడే నివాసం ఏర్పరచుకొని ఇక్కడి తిండే తింటూ ఇక్కడి నీళ్లే తాగుతూ ఇక్కడి ప్రజల ఆరోగ్యము దెబ్బతీయడానికి పవిత్రమైన తిరుపతి లడ్డూ ప్రసాదములో కల్తీ నెయ్యిని ఉపయోగించిన ఈ కుట్రదారులను ఏమని పిలవాలి? మరి ఈ కుట్రదారులను స్వదేశీ టెర్రరిస్టులు అని పిలవచ్చా? మతోన్మాదైన మొహియుద్దీన్ ప్రజల ప్రాణాలను హరించడానికి రెసిన్ అనే విషాన్ని తయారు చేసి ప్రజల ప్రాణాలను సామూహికంగా హరించాలి అని ప్రణాళిక రచించిన మతోన్మాదైన మెహనుద్దీన్కు, ఈ మెహనుద్దీను దేవుడి ప్రసాదాల్లో కూడా కల్తీ కలపాలా అని ప్రణాళిక రచించాడు. మరి అదే విధంగా కల్తీ నెయ్యిని తిరుపతి లడ్డూ ప్రసాదంలో కలిపి ప్రజల ప్రాణాలను హరించడానికి ప్రయత్నించిన ఒకప్పటి టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డికి మధ్యన తేడా ఏమైనా ఉందా? మెహనుద్దీన్కు కానీ ఈ ధర్మారెడ్డికి కానీ మధ్యన తేడా ఏమైనా ఉందా? ఇద్దరూ కూడా ఏదో విధంగా ప్రజల ప్రాణాలను హరించేదానికి ప్రయత్నించిన వ్యక్తులే. మరి వారు విదేశీ టెర్రరిస్టులైతే మరి వీరు స్వదేశీ టెర్రరిస్టులా? వీరిని ఏమని పిలవాలి? మరి ఇద్దరి ఆలోచనలు ఒకటిగానే ఉన్నాయి. ఈ మహినుద్దీన్ గ్యాంగులో దాదాపు ఎనిమిది మందో పది మందో అందరూ కూడా డాక్టర్లే. వీరంతా ఒక గ్రూపుగా ఏర్పడి ప్రజల ప్రాణాలను హరించడానికి ప్రణాళికలు రచించారు. మరి వారంతా ఒక గ్రూపుగా ఉన్నట్లుగానే మాజీ ఈవో ధర్మారెడ్డి గ్రూపులో ఎవరెవరు ఉన్నారు? ఒకప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారా? ఇంకా ఇతర టీటీ ఉద్యోగస్తులు ఉన్నారా? మరి ఈ గ్రూపులో ఎవరెవరున్నారు? మరి ఆ టెర్రరిస్టులకు ఆల్ ఖైదా అనే అధినేత ఉన్నట్లుగానే ఈ స్వదేశీ టెర్రరిస్టులకు కూడా ఎవరైనా అధినేత ఉండారా? ఏది ఏమైనా ఈ తిరుపతి లడ్డూలో కల్తీ వ్యవహారము కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశము. అందుకే ఈ సిట్ అధికారులు ఈ విషయంపై మరింత లోతుగా పరిశోధన చేసి ఈ అక్రమార్కులందరికీ కూడా పూర్తి శిక్ష పడే విధంగా ప్రయత్నించండి. ఈ కేసు లోతుల్లోకి వెళ్ళి నిజానిజాలు బయటికి వెల్లడి చేయండి. ప్రజలు తినే ఆహార పదార్థాలలో కల్తీ చేసే, అది కల్తీ పాలు కావచ్చు, కల్తీ పెరుగు కావచ్చు, కల్తీ నెయ్యి కావచ్చు, కల్తీ కారము కావచ్చు, కల్తీ బియ్యము కావచ్చు, కల్తీ కోడిగుడ్లు కావచ్చు, ఇలా అన్నిటా ఏదో విధంగా కల్తీ చేసే ప్రజల ప్రాణాలను హరించే కల్తీ మార్కులందరూ కూడా, కల్తీ చేసే ఈ వ్యక్తులందరూ కూడా స్వదేశీ తీవ్రవాదులే. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.